ఒక్క ఇంజెక్షన్తో మీ చిరునవ్వు మళ్ళీ అందంగా మారబోతుంది. వయస్సుతో లేదా ప్రమాదంతో పళ్ళు తక్కువైనా లేదా ఊడిపోయినా పెట్టుడు పళ్ళతోనే చాలా మంది జీవించాల్సి వస్తుంది. వాటిని క్లీన్ చేయడం, మాంసాహారం తినడంలో ఇబ్బందులు ఎదురవడం సాధారణమే. మరి దీనికంటే మెరుగైన ప్రత్యామ్నాయం ఉందా? ఇప్పుడు జపాన్ శాస్త్రవేత్తలు అద్భుతమైన ఒక డ్రగ్ రూపొందించారు. యుఎస్ఏజి డాష్ వన్ అనే ఈ ఇంజెక్షన్ ఒక్కసారి వేసుకుంటే విరిగిపోయిన లేదా ఊడిపోయిన పళ్ళను మళ్ళీ పెరిగేలా చేయగలదు. ఈ డ్రగ్ నాలుగేళ్లుగా ఎలుకలు, ఇతర జంతువులపై ప్రయోగాలు జరిపిన తర్వాత ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా సక్సెస్ అయింది. ఇప్పుడు ఇది మనుషులపై క్లినికల్ ట్రయల్స్ కు సిద్ధంగా ఉంది. యుఎస్ఏజి డాష్ వన్ ఇంజెక్షన్ పళ్ళు పెరగడానికి సహాయపడే ప్రత్యేక జెనెటిక్ ప్రోటీన్లను కలిగి ఉంది. ఇది చిన్న నరాల ద్వారా పళ్ళను తిరిగి ఏర్పరుస్తుంది. అంటే మీరు ఒంటరిగా ఈ ఇంజెక్షన్ తో చక్కటి సహజమైన పళ్ళను పొందవచ్చు. ఇది రెండు వేల ముప్పై నాటికి మార్కెట్లోకి రానుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. వారు మేం కొత్త పళ్ళను తయారు చేయడం లేదు, మీ చిరునవ్వులు తిరిగి తెప్పిస్తున్నాం అంటూ కొటేషన్ ఇస్తున్నారు. ఇది నిజం మానవ జీవితంలో ఒక విప్లవాత్మక ఆవిష్కరణ.